రీసెంట్‌గా మేఘాలయకి హనీమూన్‌కని చెప్పి ఒక కపుల్ వెళ్లారు. అక్కడ భర్తను చంపి భార్య 20 రోజుల వరకు కూడా కిడ్నాప్ అయిందని చెప్పి పరారీలో ఉంది. ఇప్పుడు ఆవిడే చంపిందని చెప్పి పూర్తిగా మిస్టరీ అంతా బయటపడ్డది. మీరేమంటారు దాని గురించి?
దొరకననుకుందేమో, 20 రోజుల తర్వాత నైనా దొరకనులే, మా ఊర్లో మా ఇంటి దగ్గర కాదు కదా చంపింది, వేరే రాష్ట్రంలో ఎక్కడో చంపితే ఎక్కడ దొరుకుతానని అనుకుందాము. కానీ పట్టుకుంటారు పోలీసులు. అయినా అంత అవసరం ఏముందమ్మా నీకు? శుభ్రంగా నీకు నచ్చినోడో నిన్ను మెచ్చినోడో ఎవడో గొట్టంగానే పెళ్లి చేసుకోవచ్చుగా పోయి. ఈ అబ్బాయిని ఎందుకు పెళ్లి చేసుకోవడం, లక్షలు లక్షలు కట్నాలు ఎందుకు పోసుకోవడం? అంటే ఉన్నాడు ఉన్నాడు రాసుకోవడమేనా? ఒక పేదవాడిని చేసుకోవచ్చుగా. వాళ్ళు కూడా చచ్చిపోయిన అబ్బాయి కూడా పేదమ్మాయిని చేసుకోవచ్చుగా, లైఫ్లు బాగుండయి. ఏ డబ్బు డబ్బు రాసుకుంటే ఇదే వచ్చింది, మరి ఇయే రోగాలు వస్తాయి.
పేదోన్ని చేసుకోవచ్చు కదా. ఓహో, అదే.
ఇప్పుడు తను కూడా ఆర్థికంగా బలంగా ఉన్న అమ్మాయే, ఇటువైపు చనిపోయిన అబ్బాయి కూడా ఆర్థికంగా ఉండాలి. ఇద్దరికీ కూడా ఎక్కడ తేడా లేదు. ఇద్దరు కూడా సమానంగా ఉంటున్నారు. ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటున్నారని చెప్తున్నారు. మరి ఎందుకు జరిగిందంటారు ఈ మర్డర్ అనేది?
హిమాలయాల్లో మేఘాలయాల్లోకి హనీమూన్ తీసుకెళ్లిన అమ్మాయి సంపడానికి తీసుకెళ్ళిన వాళ్ళకి పిచ్చి వాళ్ళకి తెలీదా? ఎవడైనా బెంగళూరు లేదంటే బొంబాయి లేకపోతే ఎక్కడో ఎక్కడో చిన్న చిన్న రిసార్ట్ లో పెట్టుకుంటారు హనీమూన్ అనేది. ఏంటంటే ఇప్పుడున్న కల్చర్ ని బట్టి, ఇప్పుడున్న యూత్ ని బట్టి.
ఊటీ పోతారు,
కానీ ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ అక్కడ దాకా తీసుకుపోయి చంపిందంటే అదిరా ఆడదంటే.
ముంబై పోరు, ముంబై రెడ్ లైట్ అది.
ఆడదనం అంటే దాని దగ్గరే ఉందిరా, ఇంకెక్కడా లేదురా. ఎన్ని గుండెలు పెట్టుకొని ఎంత ధైర్యం పెట్టుకొని చంపిందంటే ఒక మనిషిని అంత డేరుగా చంపింది అనమాట. అంటే ఎవరికి తెలియదులే, ఎక్కడ దొరకలే అనుకున్నాము. పోలీసులు పట్టుకుంటారు, ఇప్పుడు వేస్తూ ఉంటారుగా ఇద్దరిని కలిపి, వాడిని అక్కడ నిన్ను ఇక్కడ ఇద్దరిని కలుపుతూ ఉంటారుగా.
సమాజంలో ఇంకా ఇటువంటి మహిళలు ఉన్నారంటారా?
బ్రహ్మాండంగా ఉన్నారు. ఇక రాబోయే వాళ్ళందరూ వాళ్ళే.
ఎందుకని మీరు ఒక మహిళ అయ్యుండి కూడా వాళ్ళని అంత ప్రాపర్‌గా వాళ్ళే ఉన్నారని చెప్తున్నారు?
మా కాలంలో ఏంటంటే 90s లో కాదు, 93లో కాదు, 80s లో కాదు, 2000 వరకు కూడా ఇట్లాంటి జనరేషన్ లేదు.
అంటే 90s లోనా? 90s.
ఒక భర్తకి విలువ, అత్తమామలకి గౌరవం, ఆడపడుచు మరుదులకి బావలకి ఒక మర్యాద, ఇవన్నీ ఉన్న మహిళలు ఉన్నారు అప్పట్లో. ఇటువంటి క్రిమినల్ మైండ్ ఉండి ఇటువంటి క్రిమినల్ లేడీస్ ఎవరు లేరు అప్పట్లో.
ఎందుకు అలా తయారయ్యారు ఇప్పుడు మహిళలు?
అంటే ఇప్పుడు అంటే మీరు గతంలో చూసినట్టయితే మహిళలు చేయబట్టి రాజ్యాలే కూలిపోయినాయి అంటారు, దానికి ఒక నిదర్శనం ఇప్పుడు ఇదేనంటారా?
సరదా మహిళలు చేయబట్టి రాజ్యాలు కూలిపోవడం కాదయ్యా, మహిళని ఒక పురుషుడు ఎంచుకునే ఎంచికను బట్టి రాజ్యాలు కూలిపోయినాయి.
అంటే ఏదైనా కారణం ఆ మహిళనంట కదా!
మహిళ మహిళే ఒప్పుకోవాలా?
కాదు
మరి ఇటువంటి మహిళల గురించి మా యువతకి, అబ్బాయిలకి మీరేం చెప్తారు?
కాదు కాదు.
అందుకనే పెళ్లి చేసుకునేటప్పుడు ఎవరైనా ఆ అమ్మాయి వెనకమాల ఏ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో చూసుకొని చేసుకోండి. ఇంత ముందు అందాన్ని చూసే కదా చేసుకున్నాడు.
అందంగా ఉందని కాదు, అందంగా ఉందని.
ఆస్తి ఉంది, అందం ఉందని చేసుకున్నాడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు వాడు?
పై
హిమాలయంలో, మేఘాలయంలో, హనీమూన్ లో లేడు.
కైలాసం.
కైలాసమే పోయాడో వైకుంఠమే పోయాడు.
మరి అబ్బాయిలు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటారా? వద్దంటారా?
చూసుకొని చేసుకుంటే బాగుంటది. అమ్మాయిలు అయితే మామూలుగా లేరు, మంచి క్రిమినల్ బ్రెయిన్ తో ఉన్నారు అమ్మాయిలు.
ఎట్లా కనుక్కోవాలి?
దాని మీద ఏంటంటే అమ్మాయిలు పేరెంట్స్ కూడా వాళ్ళకి సపోర్టెడ్ లో ఉన్నారు. చేస్తే కాపురం చేయలేకపోతే వచ్చాయి, చదువుకున్నావుగా.
మరి